కన్యారాశి వారికి అఖండ రాజయోగం. మరొక నలభై ఎనిమిది గంటల్లోనే వీరి లైఫ్ మొత్తం మారిపోతుంది. మీ బంధువుల్లో ఒక స్త్రీ కారణంగా ఈ మూడు శుభవార్తలు తప్పకుండా వింటారు. కన్యారాశి వారి జీవితంలో ఎటువంటి అదృష్టం కలగబోతోంది? మరొక నలభై ఎనిమిది గంటల్లోని వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? ఒక స్త్రీ కారణంగా మీరు ఎటువంటి శుభవార్తలు అనేవి వినబోతున్నారు? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కన్యారాశి వారికి సమయంలో స్పష్టమైన ఆలోచనతో సమస్యను పరిష్కారం కనిపెడతారు. కుటుంబంలో చిన్న చిన్న వివాదాలు ఎదురైనప్పటికీ కూడా అవి త్వరగా పరిష్కారం అవుతాయి. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. నూతన వస్తువులను కొనుగోలు చేసేటప్పుడు అప్రమత్తంగా ఉంటే మేలు. చంద్ర ఆరాధన మీకు శుభకరమైన ఫలితాలు అందిస్తుంది. ఉద్యోగ ఫలితాలు అయితే అద్భుతంగా ఉన్నాయి. పదవీ లాభం సూచితం. అధికారులు మీకు పూర్తిగా సహకరిస్తారు. స్థిరత్వం కూడా ఏర్పడుతుంది. ఆర్థిక స్థితి అనుకూలిస్తుంది. ధనాన్ని సద్వినియోగం చేసుకుంటే మేలు. వ్యాపారంలో చైతన్యంగా ఉండండి. ఆరోగ్యం ప్ర అనుకూలంగా ఉంటుంది. ఈశ్వర ధ్యానంతో మీకు చాలా ఉత్తమమైన ఫలితాలు సిద్ధిస్తాయని చెప్పడంలో కూడా సందేహం లేదు. కన్యారాశికి చెందిన వారి సమయం వీరి జీవితంలో చాలా ముఖ్యమైన మార్పులు అయితే చూస్తారు. మునుపెన్నడూ కూడా చూడని విధంగా మీ జీవితం మారుతుంది. కెరియర్, ఆర్థిక మరియు కుటుంబ జీవితంలో కూడా చాలా సానుకూలమైన మార్పులు కనిపిస్తాయి. అభివృద్ధి మరియు విజయాలు సాధించే అవకాశం కూడా ఉంటుంది. ఈ రాశి వారు స్థిరత్వం, ఆదాయాల్లో పెరుగుదల మరియు ఆర్థిక భద్రత కూడా కనిపిస్తాయండి. శ్రమకు తగ్గ గుర్తింపు, విజయాలు మరియు కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. కుటుంబ సభ్యులతో సంబంధాలు చక్కగా మెరుగవుతాయి. సమస్యలు పరిష్కారం అవుతాయి. సులభంగా విజయాలు సాధిస్తారు. సంతోషంగా, హ్యాపీగా మీ జీవితం అనేది సాగిపోతుంది. శని గురువుల సంచారం కారణంగా ఆర్థికంగా, ఉద్యోగంలో లాభాలు ఉన్నాయి. రాహుకేతువుల సంచారం కూడా శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. శత్రువుల పట్ల కొంచెం జాగ్రత్త వహించాలి. దౌత్యం ఉపయోగించండి. క్రమశిక్షణతో మీ లక్ష్యాలను సాధించండి. అనవసరమైనప్పుడు సహాయం కోసం ఆధ్యాత్మిక మార్గాలను అనుసరించండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి కొత్త ఏడాది కొన్ని సవాళ్లు కూడా కనిపిస్తూ ఉన్నాయి.
ముఖ్యంగా ఈ కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో వీరు వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. అనేకమైన విజయాలు సాధిస్తారు. పురోగతి కూడా ఉంటుంది. గురుడు శని అనుకూల స్థానాల్లో ఉండడం చేత మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. మీరు కొత్త ఆదాయ మార్గాలు కనుగొంటారు. మీకు సీనియర్ల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. కేతు ఇదే రాశిలోను రాహు ఏడవ స్థానంలో ఉండే సమయంలో ఎటువంటి వ్యాపారాలు కూడా చేయవద్దు. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. ఆర్థిక పరంగా శుభప్రదమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో ఘన విజయం సాధిస్తారు. ఈ ఏడాది మీ యొక్క భౌతిక సౌకర్యాల కోసం కొంత డబ్బు ఖర్చు చేస్తారు. ఏడాది మధ్యలో గురుడు పదవ స్థానంలో ప్రవేశించడంతో మీ ఆదాయం కూడా మరింతగా పెరిగే అవకాశం ఉంటుంది. దీని కారణంగా మీ జీవితంలో భౌతిక సౌకర్యాలు కూడా పెరుగుతాయి. మీరు వాహనం లేదా ఇల్లు కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లయితే కనుక మీ కోరికలన్నీ కూడా ఈ సమయంలో నెరవేరబోతూ ఉన్నాయి. ఈ ఏడాది కన్యా రాశి వారి సంబంధాల్లో కొంచెం ఓపిక పట్టాలి. అంతేకాదు చాలా తెలివిగా వ్యవహరిస్తే మేలు. మీరు ఈ కాలంలో వ్యక్తిగత జీవితం పైన ప్రత్యేకమైన శ్రద్ధ చూపెడతారు. అయితే మీ రొమాంటిక్ జీవితంలో తక్కువ శ్రద్ధ అనేది ఉంటుంది. మీ ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు అయితే తల ఎత్తవచ్చు. మీ భాగస్వామితో అపార్థాలు పెరగడం ప్రారంభం అవుతుంది. అయితే మీ యొక్క వైవాహిక జీవితాన్ని బలోపేతం చేయడానికి గురుగ్రహం మీకు పూర్తిగా సహాయం చేస్తుంది. ఈ కాలంలో ఒంటరిగా ఉండే వ్యక్తులు తమ యొక్క సంబంధాన్ని కూడా బలోపేతం చేసుకుంటారు, విజయం సాధిస్తారు. విద్యారంగంలో శుభప్రదమైన ఫలితాలు అయితే ఉంటాయండి. మీకు ఎటువంటి ఆటంకాలు కూడా ఎదురుకావు. గురుడు ప్రభావంతో ఏడాది ప్రారంభం నుండి కూడా ఉన్నత విద్యకు మార్గం సుగమం అవుతుంది. విద్యార్థులు కష్టానికి తగిన ప్రతిఫలాలైతే సాధిస్తారు. మీరు ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులకు పరిస్థితులు మెరుగవుతాయి. ఈ రాశి వారు కుటుంబ జీవితంలో కొంచెం బిజీగా ఉంటారు. ఈ కారణంగా కుటుంబ సభ్యులకు ఎక్కువ సమయాన్ని కూడా ఇవ్వలేరు. మీ కుటుంబంలో సంతోషం, శాంతి వాతావరణం కూడా ఉంటుంది. రాహుకేతువుల ప్రభావం కారణంగా మీ యొక్క వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు అయితే ఏర్పడతాయి. సమాజంలో మీ గౌరవం కూడా పెరుగుతూనే ఉంటుంది. శని ఏడవ స్థానంలో ప్రవేశించినప్పుడు మీరు కొన్ని సమస్యలు అయితే ఎదుర్కొనాలి. అయితే రాహు ఆరవ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీకు కొన్ని సమస్యల నుండి ఉపశమనం కూడా లభిస్తుంది. గురుడు ఐదవ స్థానంలో ఉండే సమయంలో కొత్తగా పెళ్ళైన వారికి కూడా శుభవార్తలు అనేవి వినిపిస్తాయి. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఈ వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు కన్యా రాశికి చెందుతారు. ఈ కన్యా రాశి వారు ఎప్పుడూ కూడా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే వీరు చాలా ముందు జాగ్రత్తగా ఉంటారు. ఎటువంటి విషయాల్లోని అయినా సరే వీరిని ముందుగా నమ్మవచ్చు. ఎందుకంటే ఈ రాశివారు ఏదైనా సరే మాట ఇచ్చారు అంటే తప్పకుండా దానిని అమలు చేసే మనస్తత్వాన్ని అయితే కన్యా రాశి వారు కలవారిగా ఉంటారండి. కన్యారాశి స్త్రీల గురించి చూసుకున్నట్లయితే వీరు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు.
దాతృత్వ లక్షణాలు అనేవి వీరికి అధికంగా ఉంటాయి. ఏదైనా సరే ఒక మాట పట్టుకున్నారు అంటే ఆ పనిని పూర్తి చేసే వరకు కూడా వీరు విడిచిపెట్టారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. వీరెప్పుడూ కూడా మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత తగిన నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలు తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. ఈ రాశివారు ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. అంత సులభంగా ఎటువంటి విషయాన్ని కూడా వదిలిపెట్టారు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశివారి ముఖ్య లక్షణం ప్రతి దానిని కూడా అనుమానించడం. దీనిని వీరికి జన్మతో వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా సరే విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. వీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా అది ఎదుటి వ్యక్తికి మాత్రం తెలియదు. ప్రతి విషయాన్ని కూడా వీరు మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసును వీరు కలిగి ఉంటారు. ఎక్కువగా వీరు ఆవేశానికి, ఉక్రోషానికి కూడా లోనవుతుంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువ. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఏ విధమైన ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కోసారి పని ప్రారంభిస్తే దాన్ని పూర్తి చేసేంత వరకు కూడా వీరు విడిచిపెట్టారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.